హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి బ్యూటిఫుల్ శారీస్ అండి. యాక్చువల్గా వచ్చి మీకు two thousand two five and nineteen hundred ఉండే ప్రైజెస్ శారీస్ ఓన్లీ ఓన్లీ మంగళగిరి నేత పట్టు శారీస్ విత్ మీకు దీంట్లో ఇంకొక మిక్సింగ్ కూడా వచ్చిందండి. ఫుల్ ఫ్రెష్ శారీస్ లో వచ్చాయి అండ్ ఫ్రెష్ మిక్స్ అంటారు అనమాట. ఎక్కడైనా నైన్టీ నైన్ పర్సెంట్ ఉండదండి, ఎక్కడైనా పోగు డిఫరెన్స్ ఉండొచ్చు, దాదాపు అయితే లేదు. ప్రీవియస్ కూడా మనం చాలా అమ్మాము ఇవి, చాలా మంచిగా స్టాక్ అయితే అయిపోయింది, స్టాక్ అవుట్ అయిపోయింది. ఓన్లీ ఓన్లీ మీ కాస్ట్ కూడా త్రీ సెవెంటీ రూపీస్ అండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. దీంట్లో ప్యూర్ నారాయణపేట కూడా నేను చూపిస్తాను, బిగ్ బార్డర్ అన్నమాట, అది కూడా చెప్తున్నాను. ఇవైతే నేను ఫస్ట్ చూపించేస్తాను మీకు. సూపర్ క్వాలిటీ, ఇది ఆనంద బ్లూ అన్నమాట. రిన్ సోప్ ఉంటుంది కదండి, ఆ డార్క్ బ్లూలో మీకు గోల్డెన్ జరీ అన్నమాట, చాలా బాగుంది అండ్ ఎక్సలెంట్. విత్ మీకు కాపర్ రెడ్ అండి, రెడ్ కి మిక్స్ గోల్డ్ వచ్చింది కాబట్టి కాపర్ కనిపిస్తుంది, చాలా హైలైట్ ఉంది. దీనికి పళ్ళు వచ్చి గ్రాండ్ గా వచ్చిందండి. ఇది బ్లౌజ్ ఇచ్చారండి, నేత అండి, మళ్ళీ చెప్తున్నాను నేత బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చారు. పళ్ళు అయితే ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రెండు వేల రూపాయలు పైగా ఉంటాయండి, నేత అన్నమాట. చిన్న చిన్న వివింగ్ మిస్టేక్స్ వల్ల మన తక్కువకి వచ్చేస్తున్నాయి. Only three seventy rupees, shipping cost extra ఉంటుంది. దీంట్లో మీకు మంగళగిరి నేతలో ఇంకొక మూడు మోడల్స్ అనేది ఉన్నాయి అన్నమాట. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండి. ప్రీవియస్ లో చాలా మంది మిస్ అయ్యారు. హెవీ క్వాలిటీ ఉందండి, నేను దగ్గరగా చూపిస్తాను. కుట్టు బార్డర్ చూపిస్తాను మీకు. కుట్టు బార్డర్ ప్లస్ నేత చూసారా షైనింగ్ ఎలా ఉందో శారీ చూసారా అండి. ఓన్లీ మీకు దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది మంచిగా. నేను దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను నేను మీకు. బ్లౌజ్ పళ్ళు అనేది ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మీకు రాయల్ బ్లూ మిక్సింగ్ బ్లూ అండి, చాలా హైలైట్ ఉంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. స్క్రీన్ షాట్ అయితే పక్కా తీసేసుకోండి, మీకు బాగుంటుంది నాకు బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ దీంట్లోనే అండ్ టమాటా రెడ్ అండి, మిక్సింగ్ రెడ్ అన్నమాట, సూపర్ ఉంది. ఇప్పుడు అమ్మవార్లకు పెట్టుకునే సీజన్ కూడా నెక్స్ట్ వస్తుంది కాబట్టి మంచిగా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. And super colour combinations with green and pink colour అండి, గ్రీన్ విత్ పింక్ అన్నమాట. చాలా హెవీగా ఉంది శారీ, నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. హెవీ బార్డర్ అన్నమాట, సూపర్ కలర్ కాంబినేషన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో ఇంకొక మోడల్లో వచ్చిందండి, చాలా బాగుంది. మీకు సిల్వర్ లో వచ్చింది, నేను చూపెడతాను. హెవీగా వచ్చింది, ఎల్లో అన్నమాట, చాలా బాగా వచ్చిందండి ఇది. బట్ అసలు ఎట్లుందంటే అలా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఎల్లో మీకు పైన అంతా జరీ వచ్చింది, మంచి డిజైన్ అండి. నేను మీకు దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఇది మీకు పైతానీ టైప్ వచ్చిందండి బార్డర్, చాలా బాగుంది. ఎల్లో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓపెన్ అయిపోయింది శారీ అయితే ఓపెన్ అయిపోయింది, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు గోల్డ్ స్పాట్ మిక్సింగ్ కలర్ వస్తుంది బార్డర్ అనేది. నేను ఇలా చూపిస్తానండి వన్ వన్ పీసెస్, మీకు కావాల్సింది మీరు తీసుకోండి. నేతలో ఇంకొక శారీ కూడా ఉంది, చాలా బాగుంది. మంచి కట్ బార్డర్ టైప్ వచ్చింది అనమాట. మీకు ఇది కాపర్ మిక్సింగ్ వస్తుందండి, పింక్ కాపర్ మిక్సింగ్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా నేను చూపిస్తాను, ఎల్లో వస్తుంది అనమాట. బార్డర్ దీనికి ప్లెయిన్ వస్తుంది, దానికి వచ్చి మీకు వివ్ వస్తుంది, దీనికి ప్లెయిన్ వస్తుంది, దీనికి కూడా వివింగే అనమాట. చాలా బాగుంది. ఇది పింక్ అనమాట, చాలా హైలైట్ కలర్ అండి. మీకు దగ్గర నుంచి కనిపించదు, అమ్మవార్లు కట్టడానికి కూడా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ మీకు ఇంకొకటి ప్రీవియస్ లో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే గనక తీసేసుకోండి. ఈ శారీని చాలా మంది అడిగారండి. ఈ శారీని అయితే చాలా మంది, ఒకరా ఇద్దరాని కాదు, చాలా మంది అడిగారు. నేను చూపిస్తాను. సూపర్ క్వాలిటీ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎల్లో ఎల్లో అయితే మీకు టోటలీ చాలా బాగుంటుందండి, చాలా అఫీషియల్. బ్లౌజ్ అండ్ పళ్ళు చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి మంచి కల్నేత బ్లూ అండి, నెమలి బ్లూ. ఇది ఆల్రెడీ ప్రీవియస్ లో వచ్చింది, అయిపోయింది. వేరే మేడం అడిగారు, చూస్తున్నట్టయితే బుక్ చేసేసుకోండి. Three seventy shipping cost extra ఉంటుంది. అండ్ మీకు నేను ఇప్పుడు నారాయణపేటలో ప్యూర్ అండి, ప్యూర్ కాటన్ మస్మరైజ్ లో చూపిస్తాను. ఎక్కడైనా ఒకటి రెండు అనేవి పోగు డిఫరెన్స్ లో తగలొచ్చు. ప్యూర్ లో అయితే నేను చూపిస్తాను. చాలా మంచి బార్డర్ వచ్చిందండి. క్లాత్ అయితే హెవీగా ఉంది, నేను దగ్గరగా కూడా చూపిస్తాను మీకు. అండ్ త్రీ సెవెంటీ రూపీస్ కి ఎక్కడా మీకు నారాయణపేట ప్యూర్ ఇవ్వరు, అంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. ఏమేమి వచ్చిందో కూడా నేను చూపిస్తాను ఇది క్లారిటీగా. ఒక్కసారి అండి నీట్ గా వేస్తాను. త్రీ సెవెంటీ రూపీస్ కి నారాయణపేట ఎవరైనా ఇస్తాను అంటే మస్మరైజ్ కాటన్ లో ఫ్రీగా నేను ఇచ్చేస్తానండి, ఫ్రీగా ఇచ్చేస్తాను. అంత హెవీగా ఉంది. అండ్ ఇది వచ్చి మీకు ప్యూర్ నావీ బ్లూ అంటే మిక్సింగ్ రాయల్ బ్లూ అన్నమాట. మీకు ఇక్కడ మీకు కనిపిస్తుంది సేమ్ కలర్ అన్నమాట. అండ్ చాలా బాగుంది, ప్యూర్ నారాయణపేట అండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ దీనికి వచ్చి బ్లౌజ్ పళ్ళు అనేది మీకు సెమీగా దానికి ఎలా వస్తుందో అలానే ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి, చూసారా? కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది, చాలా బాగుంది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. Cotton, pure cotton. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, హెవీ బార్డర్, నారాయణపేట అన్నమాట. బ్లూ కలర్ శారీ. ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆరో మార్క్ కరెక్ట్ గా బార్డర్ తో సహా చేయండి. నెక్స్ట్ మీకు కలర్ ఇందులోనే చెక్స్ అంటే లైన్స్ అండి, అడ్డ లైన్స్ అడుగుతున్నారు, నిలువు లైన్స్ అడగట్లేదు. చూడండి మోడల్ చూసుకోండి ఒకసారి. సేమ్ పీసెస్ పెడుతున్నాను, దగ్గరగా కూడా చూపిస్తాను. Blue colour with red colour, అంటే మళ్ళీ ఒక విధమైన డార్క్ రెడ్. దీనికి బ్లౌజ్ వచ్చి ఉంటుందండి మీకు మంచిగా. ఇదిగోండి బ్లౌజ్, మీకు పళ్ళు వచ్చింది, పళ్ళు టజల్స్ కూడా వేసుకోవచ్చు. ఇది బ్లూ టూ పీసెస్ ఉంది ఈ colour, blue colour, same border, same border two pieces ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి మంచి మరూన్ కలర్ అండి. ఇవి కూడా టూ పీసెస్ ఉన్నాయా లేదా నేను ఆలోచి చూస్తాను. చూడండి మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను. మంచిగా అసలు కాటన్ అనేది చాలా బాగుందండి. మిస్ ఫ్రెష్ లో వచ్చేసింది, హెవీ క్వాలిటీ అండ్ సూపర్బ్ ఉంది, అంత బాగుందండి. బ్లాక్ మిక్స్ మెరూన్ అండి, చాలా మంది ఈ మధ్యకాలంలో అడిగారు బ్లాక్ మిక్స్ మెరూన్. మళ్ళీ ఒకసారి దీని ఫోటో అయితే క్లారిటీగా తీసేసుకోండి. బ్లాక్ మిక్స్ మెరూన్, ఇందులోనే సేమ్ బ్లాక్ మిక్స్ మెరూన్ లోనే బార్డర్ చేంజ్, బార్డర్ చేంజ్ అండి, చాలా హైలైట్ ఉంది. లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఇది లెహెంగా తీసుకొని దీన్ని ఓనీగా కూడా తీసుకోవచ్చు, ఇద్దరున్న వాళ్ళు మంచిగా సూట్ అయిపోద్ది. ఇవి టూ పీసెస్ ఉన్నాయి, ఇవి టూ పీసెస్ సేమ్ ఉన్నాయి చూసుకోండి. టూ పీసెస్ క్లాత్ కూడా నేను దగ్గరగా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ప్యూర్ కాటన్ చూడండి, ప్యూర్ కాటన్ సూపర్బ్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ బ్లూలో అయితే హైలైట్ అండి, హైలైట్. ఇక్కడ మీరు ఇంకొకటి ఏంటంటే ఇది తీసుకుంటాను లెహెంగా కంటే దీన్నే ఓణిగా చేసుకోవచ్చండి, దీన్ని ఓణిగా చేసుకోవచ్చు, అలా కూడా చూసుకోవచ్చు. మెరూన్ ఉంది కాబట్టి దీన్ని చేసుకోవచ్చు. ఇదైతే మీకు బ్లూ అన్నమాట, బ్లూకి ఇట్లా వచ్చింది, చాలా బాగుంది చూడండి. బ్లూ పైన బార్డర్ శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి చెక్స్ లో మరూన్ ఉందండి, లైన్స్ అడ్డ లైన్స్ లో మరూన్ ఉంది. ఇది కూడా నేను ఒకసారి ఓపెన్ చేస్తాను.
మీకు నారాయణ పట్టు అండి. నేనే దాదాపు ఎయిటీన్ హండ్రెడ్ పెట్టుకున్నాను, తర్వాత థౌజండ్కి వచ్చాయి. థౌజండ్వి అంత గుడ్గా ఏం లేదు, కానీ వాటికంటే ఎక్సలెంట్ ఉంది ఇది. And dark maroon red with green, dark green అండి ఇది మీకు తెలుస్తుంది కదా, dark green colour combination highlight గా ఉందండి, అసలు సూపర్ ఉంది. టజల్స్ కూడా వేసుకోవచ్చు అండ్ అల్టిమేట్ గా ఉంది. దీంట్లో ఇంకొకటి చూపిస్తాను నేను మీకు, బ్లూ. బ్లూ ఫస్ట్ నేను బ్లూ చూపించాను కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ప్రతిదీ నాకు మెన్షన్ చేయండి డిజైన్స్. ఇది ఇంకొక త్రీ పీసెస్ అండి టోటల్, ఇవి త్రీ పీసెస్. ఎవరైనా ఇది తీసుకునే దాన్ని బట్టి అయితే దీన్ని మనం పళ్ళు, సారీ పళ్ళు అంటున్నాను, దీన్ని మనం ఇలా చేసుకోవచ్చండి, ఓణిగా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇది మంగళగిరి దాంట్లో ఇది ఒక కలర్ అండి. చాలా మంది ముందుసారి మిస్ అయ్యారు, ఈ కలరు రాలేదు, ఇంటి దగ్గరే అయిపోయింది అనమాట. ఒక పీస్ అయితే మనకి మంచి colour combination, super item, heavy border. Piece చూసిన వాళ్ళు తీసేసుకోండి ఫాస్ట్ గా, ఎందుకంటే అయిపోతున్నాయి, చాలా కష్టంగా తెచ్చాము మీకు కూడా. ఈ శారీ అయితే ఒకరు తీసుకున్నారు, రివ్యూ మీకు ఆల్రెడీ రివ్యూ నేను ఇచ్చానండి ఈ శారీ. ఇది చాలా ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి, నలిగింది అంతేను. ప్యూర్ నేత అండి, ప్యూర్ నేత. ఓన్లీ ఓన్లీ చెప్తున్నాను కదండి, only three seventy rupees, shipping cost extra ఉంటుంది. కావాలనుకున్న కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. Thank you.